అందరికీ నమస్కారం. నేను మీ దార్ల రాజేంద్ర, సూళ్లూరుపేట నియోజకవర్గం. ఈరోజు రాష్ట్రంలో పెను మార్పులు జరుగుతూ ఉన్నాయి.
దేని గురించి తెలుసా అధ్యక్ష?
ఆంధ్ర రాష్ట్రానికి, దేశంలోనే ఆంధ్ర రాష్ట్రానికి పెట్టుబడులు పెట్టేదానికి ఈరోజు వాళ్ళు కీలో ఉన్నారు. దాంట్లో భాగమే ఈరోజు గూగుల్ సంస్థ గూగుల్ డేటా సెంటర్ని ఈరోజు విశాఖ తీసుకురావడం నారా లోకేష్ గారికి, అదేవిధంగా కూటమి ప్రభుత్వానికి దేశంలోని ఎంతో మంది నిపుణులు కొనియాడుతా ఉన్నారు నారా లోకేష్ గారిని. సైలెంట్ గా నారా లోకేష్ గారు పనిచేసాడు అని చెప్పేసి వైఎస్ఆర్సీపీకి తెలిస్తే గూగుల్ డేటా సెంటర్ వాళ్ళతో కూడా మాట్లాడి ఆపిచ్చే ఉండేవాళ్ళు. కానీ నారా లోకేష్ గారు సైలెంట్ గా పని కాని పని అయిపోయే విధంగా చేయించాడు. ఈరోజు రాష్ట్రాన్ని, దేశం అంతా కూడా, ప్రపంచం అంతా కూడా ఒక్కసారిగా గూగుల్లో చెక్ చేస్తా ఉన్నారు. ఆంధ్ర రాష్ట్రం విశాఖపట్నంలో గూగుల్ డేటా సెంటర్ ఎవరు తీసుకొచ్చారంటే that is Nara Lokesh గారు అని చెప్పి ఈరోజు దేశం అంతా కొనియాడుతా ఉంది. ఇదంతా ఒక ఎత్తు అయితే అందరూ కొనియాడుతా ఉన్నారు. కానీ ఈ ఆంధ్ర రాష్ట్రంలో ఉన్న వైఎస్ఆర్సీపీ నాయకులు, అదేవిధంగా మంత్రులు, జగన్మోహన్ రెడ్డి వీళ్ళందరూ కూడా గూగుల్ ద్వారా ఏం జాబులు వస్తాయి, గూగుల్ అదొక గోడౌన్ లాంటిది, గూగుల్ డేటా సెంటర్ అనేది ఒక గోడౌన్ అంట, గోడౌన్ పెట్టుకుంటారు కానీ దీనిలో అంతా ఏమి రాదు, అన్ని జాబులు రావు అని చెప్పేసి ఈరోజు వాళ్ళు మాట్లాడుతున్న ప్రతి మాటని మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. నారా లోకేష్ గారు ఏ విధంగా కంపెనీలు తెచ్చే దాంట్లో పూర్తిగా మునిగిపోయి ఆయన విదేశాలన్నీ తిరిగి కూడా ఈరోజు రాష్ట్రానికి యువతకి ఉద్యోగాలు కావాలంటే మనం కంపెనీలు రాష్ట్రానికి తీసుకురావాలి. కంపెనీలు రావాలంటే వాళ్ళకి భరోసా కావాలి. భరోసా కావాలంటే నేను ఇస్తానని చెప్పేసి, నా కూటమి ప్రభుత్వం ఇస్తుందని చెప్పేసి వాళ్ళందరితో మాట్లాడి ఈరోజు తీసుకురావడం జరిగింది. కానీ వైఎస్ఆర్సీపీ నాయకులు దీన్ని ఏమి జీర్ణించుకోవడం లేదు. అబ్బా, నారా లోకేష్ గారు ఈ విధంగా రాష్ట్రానికి ఎన్నో కంపెనీలు తీసుకొచ్చేస్తున్నాడు, మన వల్ల కాలేకపోయింది, అయినా కానీ తీసుకొస్తున్నాడు, ఏదో ఒక విధంగా బురద చల్దామని చెప్పేసి వీళ్ళు అనేక డిబేటుల్లో కూడా బోగా గూగుల్ డేటా సెంటర్ను కూడా గోడౌన్ లాగా చిత్రీకరించడం తీవ్రంగా ఖండిస్తున్నాం. గతంలో మంత్రిగా చేసిన అమర్నాథ్, ఈ అమర్నాథ్ గతంలో ఏటికి చేసుకున్నాడు?
ఇది నేను
ఎంఓఈ బొబ్బట్ల గురించి చేసుకున్నాడంట. గతంలో అసెంబ్లీలో లేదో ఒక యాభై వేల మందికి ఉద్యోగాలు ఇప్పించినట్టు బొబ్బట్ల మీద నేను ఎంఓఈ చేసుకున్నానని చెప్పి సిగ్గు లజ్జ లేకుండా అసెంబ్లీలో మాట్లాడుతా ఉన్నాడు ఈ అమర్నాథ్. అదేవిధంగా
నేనేదో కావాలని చెప్తుంది కాబట్టి ఉంది పచ్చళ్ళు అప్పుడు.
ఇది ఒక ఎంఓయు.
పచ్చళ్ళు అప్పడాలు అంటే వీటిని కూడా ఎంఓయూ చేసుకున్నాడు. పచ్చళ్ళు అప్పడాలు, అసలు ఆంధ్ర రాష్ట్రం అంటేనే పచ్చళ్ళు అప్పడాలు, ఇది మనకు సాంప్రదాయం. భోజనం తినే ముందు అప్పడాలు వేయించుకొని తింటాం. భోజనం తినాలంటే మన ఆంధ్రాలకి పచ్చళ్ళు కావాలి. వీటిలంతా ఆల్రెడీ మనం తయారు చేసుకున్నాం. వీటికి ఆయన ఎంఓయూ తీసుకొచ్చుకున్నాడు. సిగ్గు లేకుండా అసెంబ్లీలో మాట్లాడుతా ఉన్నాడు.
ఇంకోటి అధ్యక్ష, మన బిర్యానీలో అట్లా వేసుకున్నాం కదా అధ్యక్ష, అల్లం వెల్లుల్లి పేస్ట్, జింజర్ గార్లిక్ పేస్ట్.
బిర్యానీలో వేసుకునే అల్లుల్లి పేస్టు దీన్ని కూడా ఎంఓయూ చేసుకున్నా అని చెప్పేసి సిగ్గు లేకుండా అమర్నాథ్ మాట్లాడుతూ ఉన్నాడు. ఇట్టాటోళ్ళ రాష్ట్రాన్ని అభివృద్ధి చేసేదని చెప్పి మేము అడుగుతా ఉన్నాం. ఈరోజు దేశ విదేశాలు తిరిగి అనేకమైన కంపెనీలు తీసుకొని వచ్చి రాష్ట్రంలో యువత ఖాళీగా ఉండకూడదు, యువతకి భవిష్యత్తు కావాలంటే కంపెనీలు తీసుకొస్తే వాళ్ళు కంపెనీలలో చేరి వాళ్ళు వాళ్ళ విధానాన్ని, వాళ్ళు బతుకు స్టైల్ విధానాన్ని మార్చుకుంటారు. ఈ రాష్ట్రం ఇంకా కొంచెం ముందుకు పోతుందని చెప్పేసి నారా లోకేష్ గారు పడుతున్న కష్టం అంతా ఇంత కాదు. కానీ ఈ వైఎస్ఆర్సీపీ పేటీఎం బ్యాచ్ చేస్తున్న ఎన్నింటిని కూడా ఆంధ్ర యువత యువకులు అందరూ కూడా చూస్తూ ఉన్నారు. ఇట్లాంటి పనికిమాలిన వైఎస్ఆర్సీపీని ఇంకా ఈ ఆంధ్ర రాష్ట్రంలో రానీరు. ఆంధ్ర రాష్ట్రంలో కొనసాగేది కూటమి ప్రభుత్వం. నారా లోకేష్ గారు ఇంకా ఎన్నో కంపెనీలు తీసుకొచ్చి ఈ ఆంధ్ర రాష్ట్ర యువతకి భరోసా ఇచ్చే విధంగా, ఈ ఆంధ్ర రాష్ట్ర యువతకి ఒక బంగారు బాట వేసే విధంగా నారా లోకేష్ గారు పనిచేస్తూ ఉన్నారు. ఇట్లాంటి గూగుల్ డేటా సెంటర్ లాంటివి ఇంకా కూడా మరెన్నో తీసుకొచ్చే శక్తి సామర్థ్యం కలిగిన వ్యక్తి మా నారా లోకేష్ గారు అని చెప్పి నేను తెలియజేస్తా ఉన్నా. ఈ వైఎస్ఆర్సీపీ పేటీఎం బ్యాచ్ ఇదే విధంగా మాట్లాడుతూ ఉంటే ఆంధ్ర రాష్ట్రంలో ప్రజలు తిరుగుబాటు చేస్తారు. మీ నాయకుల్ని ఎక్కడా కూడా కాన్స్టిట్యున్సీలో తిరగకుండా చేస్తారు. మీ కార్యకర్తల్ని గ్రామాల్లో తిరగనీయకుండా చేస్తారు. మీ కార్యకర్తల్ని వార్డుల్లో తిరగనీయకుండా చేసి ఈ రాష్ట్ర ప్రజలు మీకు త్వరలోనే బుద్ధి చెప్తారని చెప్పి తెలియజేస్తా ఉన్నాం. అభివృద్ధిని ఆపే శక్తి సామర్థ్యం మీకు లేదు. ఈ రాష్ట్రాన్ని అభివృద్ధి చేసే శక్తి సామర్థ్యాలు కలిగిన వ్యక్తులు కూటమి ప్రభుత్వం నారా చంద్రబాబు నాయుడు గారు, నారా లోకేష్ గారు, అదేవిధంగా పవన్ కళ్యాణ్ గారు.